అన్లోడ్కి 1500 ఇస్తానయ్యా. రారా? సరే అయితే పెట్టే. ఏంటయ్యా?
అన్లోడ్ నేను చేస్తాను సార్.
నువ్వెవరో నాకు తెలియదు కదయ్యా.
Sir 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 please sir, రేపు మా అమ్మాయి పుట్టినరోజు sir. Sir sir please sir, నేను 1400కే చేస్తాను సార్.
సరే సరే, 1000 రూపాయలు ఇస్తా, గంటలో అయిపోవాలి మొత్తం పని.
సార్ సరే సార్, ఇప్పించండి.
కన్నీళ్లు ఎదిరించిన ఆనందం
ఏమయ్యా, నీకు ముందే చెప్పానా?
నాన్నకు ప్రేమ.
ఏమయ్యా, చూడటానికి డిగ్నిఫైడ్గా ఉన్నావు, ఏం చేస్తూ ఉంటావు?
మాది బియ్యం కొట్టే సార్, బాగా లాస్ వచ్చి తీసేయాల్సి వచ్చింది. తన బిడ్డల కోసం ఎంత భారానైనా మోస్తూ, దుఃఖాన్ని దిగమింగుతూ, తన పిల్లలు ఆనందంగా ఉంటే చాలు అని తన బాధను కూడా కనిపించనీయకుండా నవ్వుతూ ఉండే ఒకే ఒక్క జీవి నాన్న మాత్రమే.